ప్రియమైనటువంటి దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో ఒక విషయం గమనించండి. వాక్యం మీరు వినాలన్నా, మీరు వాక్యమునందు ఆనందించాలన్నా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేసినందుకు అనేకులు అన్యులతో కూడినటువంటి సహవాసం కలిగి ఉంటుందని నమ్మి మిమ్మల్ని షేర్ చేయమని కోరుతా ఉన్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు డైరెక్ట్గా నేను రికార్డింగ్ చేసిన వెంటనే మీ దగ్గర చేరుకుంటుందని విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. కావున మీరు సబ్స్క్రైబ్ చేయాలని ఆశతో కోరుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord. Hallelujah. మరి ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. అది ఏమిటి అంటే ఇక్కడ చెప్పబడుతుంది చూడండి, క్రీస్తుని గురించినటువంటి వార్త. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఈ వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే క్రీస్తుని గురించినటువంటి మర్మాన్ని తెలియజేస్తూ ఉంది. ప్రియమైనటువంటి వారలారా, క్రీస్తు యొక్క స్వరూపము నీ వలె నాల నా వలె అందముగా లేదు. అందుకే ఈయన చెప్తున్నాడు, గొర్రె బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె పిల్ల మౌనంగా ఉన్నట్లుగా ఉన్నాడు అని చెప్పి స్పష్టంగా తెలియచేస్తుంది. ఎందుకంటే ఆ యొక్క ప్రభుత్వ అధికారులు మరి ఆ యొక్క పిలాతు ఎదుట, గవర్నర్ గారి ఎదుట ఆయన ఎలా ఉన్నాడు అంటే మౌనంగానే ఉన్నాడు. కానీ వారందరూ ఘనత పొందిన వారు కాదు, క్రీస్తు ప్రభువు వారు మాత్రమే ఘనత పొందినవారు. కానీ అక్కడ ఆయన ఎలా ఉన్నాడు అనేది మనం ఆలోచన చేసినట్లయితే చాలా చక్కగా చెప్తూ ఉంది. చూడండి, లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్కల మొక్క వలెను అంటే లేత మొక్క ఎలాగుంటది? చిదిమేస్తే చిదిగిపోతుంది, ఇరిచేస్తే ఇరిగిపోతుంది. అదే చిదిమేయటం అంటే చెయ్యి పట్టుకుని ఇలాగంటే చాలు. కానీ ఆయన స్వరూపం ఎలాగుందట? ఎండిన భూమిలో మొలచిన మొక్క వలె. ఎండిపోయినటువంటి భూమిలో మొక్క మొలిచిందంటే అది ఎలా ఉంటదంటే చావటానికి సంసిద్ధమై ఉంటుంది. అది బ్రతకటానికి ఉండదు, చావటానికి సంసిద్ధమై ఉంటుంది. అంటే ఎవరైనా దానిని తీసేస్తే సిద్ధం, చనిపోతుంది. కానీ నీరు లేకపోతే చనిపోతుంది, అందుకు సిద్ధం.
అది దాని తాలూకా మర్మాన్ని మనం ఆచరించాలి, ఆలోచించాలి. ఇక రెండో మాటగా చెప్తున్నాడు, అతనికి అతడు ఆ యొక్క పిలాతు ఎదుట ఎలా ఉన్నాడు అంటే, పిలాతు చూస్తున్నాడు, ఇంకా అనేక మంది అక్కడ చూస్తూ ఉన్నారు. ఆ యొక్క యాజకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ చూస్తున్నారు, యూదులందరూ చూస్తున్నారు. వాళ్ళందరూ ఎదుట ఈయన ఎలా ఉన్నాడు అంటే నిత్యము అక్కడ జీవిస్తూ ఉన్నాడు కనుక ఆయన ఎలా ఉన్నాడు అంటే ఆ వాళ్ళ ఎదుటే పెరుగుతూ ఉన్నాడు, వాళ్ళ ఎదురే ఈయన నివసిస్తూ ఉన్నాడు, వాళ్ళ ఎదుట్లోనే బ్రతుకుతా ఉన్నాడు. ఏమి తింటున్నాడో ఏమి తినలేదో ఆయనకు మాత్రమే తెలుసు, అందరికీ తెలుసు. కానీ అందరూ ఏమనుకుంటున్నారంటే ఇతనికేమి హాయిగా ఉన్నాడు, చక్కగా తింటున్నాడు, చక్కగా తిరుగుతున్నాడు, చక్కగా తాగుతున్నాడు అనుకుంటున్నాడు ప్రతి ఒక్కరు చూసిన వారు కూడా. కానీ ఇక్కడ ఈ పరిస్థితి ఎలాగుంది అంటే ఆయనకి సొగసు లేదు, స్వరూపం లేదు. స్వరూపం అంటే చూచుకునేటటువంటి అందము లేదు, నలుగిరి చూపించాలంటే సొగసు కూడా ఆయనలో లేదు. అంతేకాదు, మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతనిని చూచి మనం ఏమనుకోవాలంటే ఆహా ఇతడు గొప్పవాడు అనుకునే అంతగా ఆయన దగ్గర ఏమీ కూడా లేదు. ప్రియ దేవుని సంగమా, ఇంకొక మాట చూడండి, అతని యందు స్వరూపము లేదు. అంటే స్వరూపము లేదంటే అర్థం ఏంటి? అందం లేదు, అందవికారుడు. సొగసు లేదు, సొగసుకు హీనుడు. అలాంటి వ్యక్తి గురించి ఇక్కడ ఏం చెప్పబడుతూ ఉంది అనేది మనం ఆలోచన చేసినట్లయితే ఆ యొక్క మూడవ వచనంలో అతడు తృణీకరింపబడిన వాడును ఆయను. అందరూ కూడా ఆయనను తృణీకరించారే తప్ప ఆయన ఎవరు కూడా యేసుగా లేదా దేవుడిగా ఎవరు అంగీకరించలేదు. ఈ రోజున మీరు కూడా అదే పని చేస్తూ ఉన్నారు. ఆయనను చూస్తూ ఉన్నారు, ఆయన యందు ఆనందించుతూ ఉన్నారు, ఆయన యందు దీవెన పొందుతున్నారు, ఆయన యందు గౌరవం పొందుతున్నారు, ఆయన యందు మార్గాన్ని చూస్తున్నారు, ఆయన యందు స్వస్థత పొందుతున్నారు, ఆయన యందు గాయాలు కట్టబడుతూ ఉన్నాయి, ఆయన యందు మరణించిన వారు కూడా లేపబడుచూ ఉన్నారు. అలాంటి స్థితిలో కూడా ఆయన ఎలా ఉన్నాడంటే తృణీకరింపబడిన వాడిగా ఉన్నాడు. చూచిన వాళ్ళు ఏమంటున్నారంటే ఆయన్ను, ఈయన ఇది నజరేతు వాడే కదా, మనతోటి వాడే కదా, మన యూదుడే కదా, మనలోనే ఉన్నవాడే కదా అనుకుంటున్నారే తప్ప ఆయనలో ఏ విధమైన గుర్తింపు కూడా లేదు. అయితే చూడండి, ఆయన తృణీకరింపబడిన వాడాయను, ఆ మనుష్యుల వలన విసర్జించబడిన వాడాయను. మనుషు వలన ఏమైందంటే విసర్జించబడిన వాడు, అంటే వెలివేయబడినటువంటి వాడిగా ఆయన కనిపిస్తా ఉన్నాడు. కానీ వెలివేయేశారు ఎవరు? యూదులే వెలివేశారు, యూదులే హేళన చేశారు, యూదులే అపహాస్యం చేశారు, యూదులే అన్యాయపు తీర్పు తీర్చారు. అటువంటి క్రీస్తుని గురించి ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను.
ఏం చెప్పబడుతుందంటే చూడండి, ఆయన గురించి వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనల్లని వాడుగాను ఉండెను. అంటే వ్యసనము, అందరూ వ్యసనాలు చేస్తూ ఈయన మీద అన్నారు. ఈయన పుష్టిగా తాగేసి దెయ్యాలకు అధిపతిగా ఉండి ఆ దెయ్యాలు స్వాధీనం చేసుకుంటున్నాడు అని వాగారు. అదే వ్యసనం. రెండో మాటగా అక్కడ చెప్తున్నాడు ఏమంటే, వ్యాధిని అనుభవించిన వాడిగా ఉన్నాడంటే నీ నా రోగాలన్నీ కూడా, నీకు నాకు ఉన్న వ్యాధులన్నీ కూడా ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని కూడా మనం గుర్తించాలి. అంతేకాదు వ్యస్ అక్కడ చెప్తూ ఉన్నాడు, మనుష్యులు చూడనల్లని వాడుగాను ఉండెను. మనుష్యులందరూ కూడా ఆయన్ని చూడకూడని మనుష్యునిగా చిత్రీకరించారు. చూడగలిగిన వాడిగా కాదు, చూడకూడని మనుష్యుడిగా. అంటే ఓ దెయ్యాన్నో భూతాన్నో చూస్తారు కదా, అలా చూశారు, చూస్తున్నారు యూదులందరూ కూడా, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యాజకులు, ఇలా అందరూ కూడా ఆయన్ని ఆ విధంగానే చూస్తున్నారు. ఇక చివరికి నేను వచ్చేస్తున్నాను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. ప్రియ దేవుని సంగమా, మనం ఆయన్ని తృణీకరించాం గనుక, యూదులందరూ తృణీకరించారు గనుక ఆ అలవాటే ఈ రోజున అందరిలో ఉండిపోయింది. ఏమిటంటే ఇతను క్రీస్తు దేవుడు కాదు అని చెప్పేసి సింపుల్గా కొట్టి పారేస్తున్నారు. అదే తృణీకరణ. కానీ ఆయన మహోన్నతుడైన దేవుని కుమారుడు. ఆయనకి ఎన్ని నామాలు ఉన్నాయో మనం లెక్క కట్టలేం. ఆల్రెడీ మొన్న ఒక వ్యక్తి వెయ్యి నామాలు ఉన్నాయని చెప్పాడు. నిజమే, వెయ్యి ఉండొచ్చు, పదివేలు ఉండొచ్చు, పది లక్షలు ఉండొచ్చు, కోటి నామాలు ఉండొచ్చు ఆయనకు. అందులో ఆయన చెప్పాలి అంటే మహోన్నతుడు, నీతిమంతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, అన్ని నామముల కన్నా పైనామం గల వ్యక్తి. ఇలాంటి నామాలన్నీ కూడా ఆయనకు సంపూర్ణముగా పరిపూర్ణముగా ఉన్నాయని బైబిల్ మనకి తెలియచేస్తూ ఉంది. కనుక ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఆయనను తృణీకరించాము కాబట్టి ఈ రోజున ఏమైంది అనేది మనం ఆలోచన చేస్తే ఆయన మనకి దూరముగా ఉన్నాడు. అంటే నీకు దూరముగా ఉన్నాడు. నువ్వు ఏ రోజైనా ఆయనను హృదయపూర్వకంగా ఆహ్వానించావా? ప్రభా నీవు నాలోనికి రా అని ఆలోచించు. నువ్వు ఆయనను ఆహ్వానించినట్లయితే ఖచ్చితంగా నీ దేహం అనే ఆలయంలోనికి ఆయన వస్తాడు. నీ హృదయంలో ఆయన నివాసం ఉంటాడు, నిన్ను ఆనందింపచేస్తాడు.
ఈ విషయాన్ని గమనించాలి. కావున ప్రియ దేవుని సంగమా, మనం ఏమి చేసినా ఎలా చేసినా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా మాటలు వింటున్నాడు అని నీవు గమనించినట్లయితే దేవుడు నీలో ఉంటూ నిన్ను దీవిస్తూ నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you. Praise the Lord.